విద్యార్థి దశలో ఉన్నప్పుడే భవిష్యత్తులో తమకు లభించే ఉద్యోగ, వృత్తిపరమైన అవకాశాలపై అవగాహన పెంచుకోవాలని జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా చెప్పారు. ఉజ్వల భవిష్యత్తు పేరుతో విద్యార్థులకు అవగాహన కల్పించేలా Route to Rise Thrive Foundation మరియు జిల్లా బాలల వనరుల కేంద్రం సంయుక్త ఆధ్వర్యంలో ఒంగోలులోని డిఆర్ఆర్ఎం మున్సిపల్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన కెరియర్ గైడెన్స్ కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సమాజంలో జరుగుతున్న మార్పులను నిరంతరం గమనిస్తూ ఉండాలని విద్యార్థులకు సూచించారు. పాఠశాలతో పాటు పాఠ్యాంశేతర విషయాల్లోనూ విద్యార్థులు రాణించాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. ఇలాంటి విషయాలపై అవగాహన కల్పించేందుకు ఈ కెరియర్ గైడెన్స్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామన్నారు. విద్యా సంవత్సరం ప్రారంభంలోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామన్నారు. డివిజన్ల స్థాయిలోనూ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తామని ప్రకటించారు. కాగా వివిధ రంగాలలో అందుబాటులో ఉండే ఉద్యోగ అవకాశాలను తెలియజేసేలా ఏర్పాటు చేసిన స్టాల్స్ ను విద్యార్థులు ఆసక్తిగా తిలకించారు. ఆయా విషయాలను వీటి నిర్వాహకులు ఈ సందర్భంగా విద్యార్థులకు వివరించారు. ఇంజనీరింగ్, వైద్య, ఆర్థిక, న్యాయ, భారత నావికా దళం, పోలీసు, రైల్వే విభాగాల స్టాల్స్ తో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల స్పందన విభాగం వారు వివిధ పరికరాలతో ఏర్పాటు చేసిన ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. వ్యక్తిగత శుభ్రత, మంచి ఆహారపు అలవాట్లపైన ఈ సందర్భంగా విద్యార్థులకు అవగాహన కల్పించారు. కార్యక్రమంలో డిఎంహెచ్ఓ వెంకటేశ్వర్లు, ఐసిడిఎస్పిడి సువర్ణ, జిల్లా ఉప విద్యాధికారి చంద్రమౌళేశ్వర్, డీసీపీఓ దినేష్ కుమార్, బంగారు బాల్యం జిల్లా nodal officer Giridhar Sharma, Route to Rise Thrive Foundation వ్యవస్థాపకురాలు రషీదా, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు వెంకట్రావు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు జూన్ ట్వెల్త్ నుంచి పిల్లలకు స్కూల్స్ స్టార్ట్ అయింది. సో ఇప్పుడు అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లోనే పిల్లలకు వారు ఒక కెరియర్ గైడెన్స్ గురించి ఒక అవగాహన కల్పించడానికి, what are the different opportunities వారికి అవైలబుల్గా ఉంది అని పిల్లలకు ఒక అవగాహన కల్పించడానికి ఈరోజు ఇక్కడ మన ప్రకాశం జిల్లాలో పీవీఆర్ స్కూల్లో Route to Rise Thrive Foundations అన్న సంస్థ ద్వారా పిల్లల కోసం ఒక కెరియర్ గైడెన్స్ అవగాహన ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో అందరూ హెచ్ఓడిస్ కూడా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ వారి యాక్టివిటీస్, అదేవిధంగా what are the career opportunities పిల్లలకు ఉంది అన్నది గురించి వారికి ఆ, చెప్పడం జరుగుతున్నది. సో దీని ద్వారా పిల్లలకు డిఫరెంట్ వారికి కెరియర్ ఆపర్చునిటీస్ గురించి ఒక అవగాహన వస్తుంది. అదేవిధంగా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ గురించి పూర్తిగా అక్కడ ఉన్న అడ్మినిస్ట్రేటివ్ స్ట్రక్చర్ కానీ, ఏమేం పని చేస్తున్నారు దాని గురించి మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు ఎక్కువ ఒక అవగాహన కల్పించడాని అన్న ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రామ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. పిల్లలు కూడా చాలా యాక్టివ్గా, ఇంట్రెస్ట్గా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. Thank you.